ఒకసారి మంత్రి మనలాగనే మనలాగనే వ్యవసాయం చేసుకుంటాడు తన ఎమ్మెల్యే అయినా మంత్రి అయినా ఇప్పటికి కూడా మనం ఏ రకంగా అయితే పది పది ఎకరాలు వ్యవసాయం చేసుకుంటామో తను కూడా అదే వ్యవసాయం చేసుకుంటాడు కాపుతన పైననే అనుభవం ఉన్న వ్యక్తి రైతు కష్టాలు తెలిసినోడు రేపు రైతులందరికీ ఏమన్నా ఇబ్బందులు ఉన్నా బాధలు వచ్చినా రైతుల కష్టాలు తీర్చాలనంటే ఒక రైతు అయితేనే న్యాయం అయితేనేటువంటి ఆలోచనతో కాంగ్రెస్ పార్టీ పెద్దల జీవనాన్నను ఎంపీ అభ్యర్థిగా కాంగ్రెస్ పార్టీ పక్షాన పోటీలో నిలబెట్టడం జరిగింది పెద్దలు మాట్లాడతారు నేను మీ అందరితో ఒకటే రిక్వెస్ట్ మీ ఊరికి చెందిన మీ అందరి సహకారం తోటి మీ అందరి దీవెన తోటి మీరు ఏ ఉద్యమం జరిగినా పసుపు కావచ్చు ఇంకే ఉద్యమం జరిగినా మీ అందరు కూడా ఊరంతా వెంట ఉండి మమ్మల్ని స్థాయికి తీసుకొచ్చిర్రు ఒక నడు కూడా ఊరైనగా నడు ఒక రాష్ట్ర స్థాయి రైతు సంఘం అధ్యక్షునిగా విత్తన సంస్థ చైర్మన్ కార్పొరేషన్ చైర్మన్ గా ఈ స్థాయికి వచ్చినానంటే మీ అందరి ఆశీర్వాదం ఉంది రేపు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నది మొన్న కొంచెం పైసలకో ఇంకెందుకో ఇదై కాంగ్రెస్ పార్టీకి కూడా లీడ్ రాకపోవచ్చు కానీ సునీల్ గారు కొన్నోటితో నోడిపోయినా మీ పక్షాన్ని నిలబడుతున్నాము ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ ఉంది కాబట్టి మీకు ఏది ఏం అవసరం ఉన్నా ఏం కావాలన్నా చేయడానికి ఒక ఊరునిగా నేను ఇక్కడ ముందుంటా అన్న మాకు ఈ చెరువు నీళ్లు ఇందులోకి వస్తే కింద గ్రౌండ్ వాటర్ పెరుగుతుంది అట్లాగే పొలాలు కూడా పారే అవకాశం ఉంటది ఈ వేల్పూర్ మండలంలో కేవలం ఒక నడు కూడా వాడి కొత్త పెళ్లికి ఎట్లాంటి సోర్స్ లేదు ఈ వాగు వాడితే గుర్తురాదు ఒక వాగు వాడితే మాకు చింతలూరు నుంచి మాట కాలువ వస్తుంది నీళ్లు ఇంపుకుంటాం పైన రామారు ప్రాజెక్ట్ ఉంది అది లేకుంటే మనమే కాంగ్రెస్ పార్టీ అడిగినప్పుడు దీనికి అక్కడ పెట్టించడం ఇది ఇక ఏ రకంగా లేదు ట్వంటీ వన్ ప్యాకేజ్ వస్తే నీళ్ళు వస్తుండే ఆ ట్వంటీ వన్ ప్యాకేజ్ కొన్ని పైప్ లైన్ డబ్బు వేసిరు కానీ అది ఇప్పటి వరకు కూడా ఎవరికి ఒక చుక్క కూడా నీళ్ళు వచ్చే పరిస్థితి లేదు పూర్తి కాలేదు నీళ్ళు వస్తే అది వస్తేనే ఆధారం లేదా వావు వాడితేనే మాకు కొంచెం గ్రౌండ్ వాటర్ వస్తుంది ట్వంటీ వన్ ప్యాకేజ్ వేస్తే వస్తుంది చీనలో పైప్ లైన్ వేసిరు వస్తుంది ఇక చిక్డం కట్టేది కానీ చిక్డం కూడా కొంచెం తిరిగిపోవడము పంటలు నష్టపోవడము లీకులు కావడం చోటు కూడా గ్రౌండ్ వాటర్ ఇబ్బందికరంగా ఉంది మాకు సాగునేది ఒకటే సమస్య ఉంది మిగిలిన మీకు ఏ పని కావాలన్నా చేయడానికి నేను సిద్ధం పెద్దలు ఎంపీ అయితే పార్లమెంట్ లో రైతాంగ పక్షాన్ని మాట్లాడడానికి అవకాశం ఉంటది మేము కూడా మీరు లీడ్ ఇస్తే మా ఊర్లో నోట్లు ఇష్టమన్నా మాకు పని కావాలా మా ఊర్లో ఇబ్బందులు ఉన్నారని అడగడానికి కూడా మాకు ధైర్యం వస్తుంది మీరు వేరే వేరే ఆలోచనలు చేయకండి ఒక ఊరు అన్ని ఒక రాష్ట్ర స్థాయిలో ఉన్నా ఎవరి దగ్గరకు పోవాలన్నా నేను డైరెక్ట్గా పోయి మీకు ఏ అవసరం ఉన్నా చేపించడానికి నాకు ఒక ధైర్యంగా మీరు ఉండాలనే మీ అందరు కోరుతా ఉన్నా మీరు పదేళ్లలో ఎన్ని పనులు చేశారు నాకు తెలియదు కానీ రెండు నెలలు అధికార రాగానే డెబ్బై ఐదు లక్షల సీసీ రోడ్లు వేపించినా అన్న మనం అధికార రాగానే ఈజిఎస్ లో డెబ్బై ఐదు లక్షల శిసి రోడ్లు అన్న ఈ చెరువు నుంచి కూడా ఏదైతే కాలువ అవుతుందో ఆ కాలువకు కూడా గైడ్ వాళ్ళకు ప్రభావం పెట్టినాము ఎన్నికలు అయిపోయినాక అది కూడా అయిపోతుంది మీకు పదేళ్లలో రేషన్ కార్డులు పెన్షన్లు ఇచ్చిన వాళ్ళకి ఇచ్చి లేని లేకుండా వేసి ఉన్నోళ్ళకి రెండు ఇచ్చి ఉన్నోళ్ళకే పెన్షన్లు ఇచ్చి ఇవన్నీ మీరు పదేళ్ళు అనుభవించారు అవన్నీ కూడా ఎన్నికలు అయిపోయిన తర్వాత పెన్షన్లు రేషన్ కార్డులు మొత్తం కూడా అందరికి ఎవరెవరికి అరువులు ఉన్నారో వాళ్ళందరికి ఇప్పించే బాధ్యత మేము మా కాంగ్రెస్ పార్టీ పక్షాన గ్రామస్తులు అంతా కూడా తీసుకుంటాం విషయాన్ని మీకు తెలియజేస్తూ ఒక్కసారి మా ముఖం చూడండి పనులు చేయడం సిద్ధంగా ఉన్నా పెద్దలు ఇంత మంచి అనుభవం ఉన్న వ్యక్తి అది వైపు అరవింద్ అహంకారము అబద్ధాలు చెప్పేటటువంటి వ్యక్తి ఆయన మనకు చెప్పింది ఐదు ఐదు రోజుల్లో పసుపోర్ట్ తీస్తానన్నాడు ఐదేళ్ళు కలిసింది పస్పెస్టర్లు తగ్గిపోయినాం ఐదు ఎకరాలు వేసినాం రెండెకరాలకు వచ్చినాం రెండు ఎకరాలు ఏమో ఇతరకి వచ్చినాం మొత్తానికి బంద్ చేసుకున్నాం పసుపే లేదు ధర రాగానే నేను తెచ్చినా నేను తెచ్చిన అంటున్నాడు ఇన్ని అబద్ధాలు మాట్లాడేటటువంటి వ్యక్తి ఒకసారి మీరు ఆలోచించుండి ఈ ఊరికి ఐదు వందలు ఏమైనా చేసిండేమో ఏమైనా చేస్తే బీజేపీ నాయకులకు ఏమైనా చేస్తే చేయచ్చు పర్సనల్ గా ఆర్థిక సహాయం కానీ మన ఊరికి మన ప్రజలకు ఏమైనా ఒక్కసారి ఆలోచించుండ్రి ఇక్కడ అధికారం కాంగ్రెస్ పార్టీ ఉంది మీరు పువ్వు గుర్తుకో కారు గుర్తుకో ఓటేస్తే పని కావాలంటే ఇక్కడున్న ప్రభుత్వమే చేయాలా కాబట్టి ఒక్కసారి ఆలోచించి మీరు చేతి గుర్తుకు ఓట్లేసి అత్యధికంగా మెజార్టీ ఇస్తే నేను పని చేపించే బాధ్యత మాది నేను మాట్లాడాల్సిన కొడతా ఉన్నాను కొంచెం ఈరోజు మన నడి కూడా గ్రామం ఉపాధి హామీ కూలీలతో కలవాలని చెప్పని రావటం ముఖ్యంగా మన నడికుడు అందుబాటులో ఉండేటువంటి ఒక నాయకుడు రేపు ఈ గ్రామంలో అభివృద్ధికి సంబంధించి ఏ సమస్య వచ్చినా కానీ మన నిలబడి అదృష్టం కొద్ది రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది నిన్నటి దాకా ఏదీతుందో రాష్ట్రంలో టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్న కాంగ్రెస్ కారుగుతు మళ్ళీ ఓటు అప్పుడు ఏదీతుందో సరే మన బాల్కొండలో మనం అనుకున్నట్టు కాంగ్రెస్ అభ్యర్థి గెలిపించుకోలేకపోయినాం కానీ ఏదీతుందో రాష్ట్రంలో కాంగ్రెస్ వచ్చింది రాష్ట్రంలో కాంగ్రెస్ రావడంతో కొన్ని ఎన్నికలు చేసిన వాగ్చానలు ఇవ్వన కానీ అవ్వ మా ఆడబిడ్డలు ముఖ్యంగా మీరు ఏదీ సంసారాలు నిలబెట్టదు మీరవ్వా ఉపాధి హామీ కూలీలు ఇవ్వడన పనిచేయవచ్చు మరి ఆడోళ్ళు ఎక్కువ మంది ఎందుకు వస్తుంది మన కవ్వ మొగ్గులు కూడా వచ్చి పనిచేయవచ్చు కానీ ఎక్కువ మంది తొంభై శాతం ఆడవాళ్ళు వస్తే పది శాతం మొగలు వస్తారు సంసారం మీద పట్టే వరకు ఉంటుంది ఇంటి ఇల్లాలు ఆడపిల్డ కుట్లా అని అంటున్నా కాబట్టి ఇస్తుందో ఆడలు ఇవాళ ఇంత ఎండైన కానీ ఇస్తుందో ఏదో రెండు వందలు నూరు ఇంత అంతా అని చెప్పని పొద్దు లేచి ఏదైతుందో తిని తినక సర్ది పట్టుకొని పని అడుతున్నా అసలు ఈ పని ఎక్కడికి వెళ్ళి వచ్చింది ఇరవై ఏళ్ళ కింద ఏదైతుందో దేశంలో కాంగ్రెస్ పార్టీ అమ్మ సోనియా గాంధీ అప్పుడు ఆలోచన చేసింది మనకేదైతుందో రైతాంగం రైతు కుల్లిలకు వ్యవసాయ రంగం కేవలం కలుపు కైకిలి నాట్లప్పుడే పని ఉంటదమ్మా ఉంటుందమ్మా ఉండే పని ఉంటది నాట్లప్పుడు ఉంటది కలుపు అప్పుడు ఉంటదమ్మా తర్వాత బీద కాలంలో పని ఉంటది కదా వానకాలం ఒక్కసారి నాటు పడుతుంది కలుపు ఉంటుంది ఏ పని ఒకసారి నాటు పడుతుంది కలుపు ఉంటుంది మనం బీదే దినాలు ఏం చేయాలి బీదే దినాలు కూడా మన భద్రదరు కావాలి పని కావాలి కదనమ్మా అసలు కైకి విడిచేటోడు అని పని ఉంటే మనం పిలుస్తారు కానీ పని ఎప్పుడు వినోడు కదా కాబట్టి ఆలోచన చేసేది ఉందో రైతాంగమే కానీ వ్యవసాయ కూలీలే కానీ వ్యవసాయం పని లేనప్పుడు పని కల్పించాలనే భావనతోని ఈ ఉపాధి హామీ కొత్తగా పంచబెట్టిందబ్బ ఇరవై సంవత్సరాలు గడుస్తుందబ్బ కానీ వాస్తవంగా చెప్పంటున్నా నేను ఇవ్వాల రెక్క ప్రకారంగా మీకు మూడు వందల రూపాయలు పడాలి రెక్క ప్రకారంగా కానీ మూడు వందల రూపాయలు వడతలే తల్లి మనకు ఏదైతుందో కొలతలు పెడతాడు కొలతలు పెడతాడు చివరికి చివరికి ఏమంటారు నువ్వు పని చేయలేదు కాబట్టి నువ్వు నీకు ఇన్నురే వస్తుందని చెప్పండి పని కూడా వంద రోజుల పని వంద రోజులకి ఏది ఇచ్చిందో మూడు వందల తప్పులు లెక్క పెట్టా కానీ ముప్పై వేల రూపాయలు రావాలి సంవత్సరానికి ఎంత రావాలి మూడు వందల రూపాయల తప్పులు లెక్క పెట్టా కానీ వంద ఇంట్లో మూడు వందలు ముప్పై వేలు రావాలి మనకెంత ఎంత వస్తుంది పదివేలు నుంచి ఇరవై వేలు వస్తుంది ముప్పై వేలు వచ్చిన వాళ్ళు ఇక్కడ రెండున్నూరు అంటే మరో పది వందలు ఉంటుండో చాలా తెలియదు అవ్వ నిజమావల్సి అన్నది ఏమైనా తల్లి అవతండి ముప్పై వేలు ఎంతమంది కడుతుందో అవి చేయలేపది లేదు ఎవరికి లేదు ఎక్కడ ప్రకారం ఏదైతుందో ముప్పై వేలు రావాలి నేను చెప్తున్నా నేను నేను ఒక ఉదాహరణ చెప్తాను అమ్మా మనం ఏదైతుందో పొలం నాటేసానికి గొప్ప పట్టుకుంటాం నాలుగు మళ్ళీ ఉంటే మూడు మళ్ళీ యాత్ర పొలం నాటవుతుంది ఇంకొక మడి మిగులుద్దాబ్బా తెల్లవా చేసుకుంటా వేసుకోవా దాన్ని ఇచ్చిపోయిన బుట్ట గుత్తట్టుకున్నప్పుడు అయితే ఇవాళ నీకు ఏది ఇంత కొద్దలు పెట్టాడు బుత్త ఇంత పని నువ్వు చేయాలని చెప్పని మళ్ళీ వంద దినాలు అనేటువంటి ఒక నిర్దిష్ట ఆంక్ష ఎందుకు అంటున్నా నాకు ఎంత పని చేయాలని లెక్క చెప్పు నేను ఇవాళ చేసే కానీ చెప్తా ఇవాళ నాకు లేక నాకు కొద్దిగా పని తక్కువైతే నా పని నేను తెల్లారి చేసుకుంటా నా పని నేను తెల్లారి చేసుకుంటా కానీ నాకు ఎక్కడికి వచ్చి మూడు వందల రూపాయలు పడగొట్టు అప్పుడు మాత్రం ఏదైతుందో నాకు గిట్టుబాటు అయితే మేము ఒకటి చెప్తున్నావా వీళ్ళని పార్లమెంట్ పోటీ చేస్తున్నా ఎంపీ అంటే ఇప్పుడు ఈ ఉపాధి హామీ పనుల పర్యవేక్షణ అంతా ఎంపీల చేతులు ఉంటుందమ్మా ఇది కేంద్ర ప్రభుత్వం నిధులు కేటాయింపు చేస్తుంది ఈ పనుల పర్యవేక్షణ ఏ విధంగా ఈ మన కైకిల్ ఇవ్వాలనేది కూడా ఎంపీల చేతులు ఉంటుంది నా ఆలోచన ఏం తల్లి అని అంటే వంద దినాలనేది నువ్వు ఒక ఆలోచన రూపొందించుకుని వంద దినాలు ఎందుకు పెట్టిండ్రు వంద రోజుల నువ్వు ఇంత పని చేస్తావు అని చెప్పి మళ్ళీ ఇప్పుడు ఏమంటున్నావు వంద రోజులు నువ్వు పని చేస్తలేవు కాబట్టి నీకు అనుగుణంగా కైకి రాదు నువ్వు నీకు ఇరవై వేలకే లిమిట్ చేస్తా అని చెప్పి నేనేమంటున్నా వంద రోజులు నిర్దిష్టమైన ఆంక్ష లేకుండా ఏ జాబ్ కార్డు ఎవరు కలిగి ఉన్నా కానీ వాళ్ళకు ముఖ్య వేలు పని పడగొట్టించే బాధ్యత నాది తల్లి అని దానితో ఇంకోటి కూడా చెప్తున్నావా ఇప్పుడు సరుకులు పెరిగినాయి పెరిగినాయబ్బా పప్పు ఉప్పు నూనె ఉల్లిగడ్డ ఎల్లిగడ్డ ఏదైనా పెరిగిందా లేదబ్బా ఈ పదిన్నల రేట్లు డబుల్ అన్ని డబుల్ అయిపోయినాయి అదే మూడు నూరు అంటే కూడా సరిపోయితే మనం రైతుకు కైకి పోతే నాలుగు వందలు ఐదు వందలు ఇస్తున్నాం మా దగ్గర అయితే ఐదు వందలు ఇస్తారో మీ దగ్గర ఎంత ఎంత ఇస్తున్నావు మీ దగ్గర నా నాటే పోతే కలుపుకు లేదు ఇది నాటకైతే ఐదు వందలు వస్తాయి కదా ఇది అంతకంటే పుట్టుకొని రోజుకు నాలుగు వందల రూపాయలు పడాల ఐదు కాకుండా కానీ నేను చెప్ చెప్తా తల్లి నేను నేనేమంటున్నా మున్నూరు జాగాలో నాలుగు వందలు చేయాలని చెప్పి సంకల్పించింది ఇవాళ ఏదైతే ఉందో సంవత్సరానికి ముప్పై వేలు పడగొట్టిస్తా అని చెప్పి చెప్తున్నా కదా ముప్పైతో పాటుగా దేవుని దేవుండేవల్ల రేపు జాతీయ స్థాయిలో దేశంలో కాంగ్రెస్ మొత్తం అధికారు రావాలి రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి రావడంతోనే మొట్టమొదటి చేయబోయే పని ఏదైతే ఉందో ఉపాధి హామీ కూలీలకు రోజుకు నాలుగు వందల రూపాయలు కూలీ పడగొట్టే విధంగా కార్యక్రమాలు నాలుగు వందలు అంటే సంవత్సరం ఎంత పడుతుంది వంద ఇంటూ నాలుగు వందలు ఇలా ముప్పై వేలు అత్తలేవు ఇలా ముప్పై వేలు అత్తలేవు నేను చెప్తున్నాను తల్లి నల్సై వేలు కూడా కొట్టిస్తా నల్సై వేలు అని చెప్పి అప్పుడు సంవత్సరం కడుస్తుంది అప్పుడు సంవత్సరం కడుతుంది కాదాలు పోయినా అబ్బా ఇంత చదువుకున్నాను కాబట్టి ఏది ఉందో ఇలా రాజకీయాల్లోకి వచ్చినా నాలుగు సార్లు ఎమ్మెల్యే గెలిచినా ఒకసారి ఎమ్మెల్సీ గెలిచినా అన్వేషణ సునీల్ అటువంటి వాళ్ళు మాకు పేద మనిషి నువ్వేది నువ్వు రా నువ్వు నేను రాయలు పెట్టిందమ్మా నాకున్న అనుభవంతో ఏదైతుందో ఇటువంటి పనులు చేస్తా అని చెప్పాలి ఇప్పుడు ఇంత వేడి ఉందమ్మా సమ్మర్లో ఇంత వేడి ఉంటే సాధారణ కూలి కాదవ్వ ముప్పై ఐదు శాతం అధికంగా ఇయ్యాలి ఇప్పుడు బట్టేప్పుడు మున్నూరు అన్నారు కదా వేసలు ఉగాదికి వెళ్ళేది అవుతుందో మళ్ళీ నీ పునాస దాకా ఎండలు ఎక్కువ ఉంటాయి కాబట్టి రోజుకు ముప్పై ఐదు శాతం వంద రూపాయలు ఎక్కువ ఇవాళ రేపు నాలుగు వందల రూపాయలు చేస్తే ఎంత కావాలి వంద ఇరవై రూపాయలు ఎక్కువ కావాలి సమ్మర్ అలవెన్స్ అని చెప్పంటారు సమ్మర్ అలవెన్స్ అంటే ఇవాళ ప్రచారం తిరుగుతూనే తట్టుకుంటే నోరే తీకింది ఈ ఎండలో ఒర్రి ఒర్రి ఏదైతే ఉందో నా నోరే కూర్చొంత లేదు మరి మీరెండ కట్టబడుతుంది చెప్పు సమ్మర్ అలవెన్స్ ఇప్పించే బాధ్యత కూడా ప్రభుత్వం ఆ రకంగా పనిచేయాలి తల్లి చెప్పంది ఇక అన్నిటికాల ముఖ్యమ ఇప్పుడు జాబ్ కార్డు ఎట్లు ఇస్తారు రేషన్ కార్డుకి ఒకటి ఇంట్లో ఒక రేషన్ కార్డు ఉంటే ఒక జాబ్ కార్డు ఇస్తుంది పని పాస్బుక్ ఏమంటుంది మన జాబ్ కార్డు అంటారు జాబ్ కార్డు అంటారు ఇప్పుడు ఇంట్లో పొలాన్ని ఎదిగొస్తుందా పొలాన్ని ఎదుగు కొడుకు లగన్ చేస్తావా చేయవా కొడుకు లగన్ చేస్తానికి పెన్నా వచ్చినా వస్తా వస్తాయి వచ్చిన కానీ కారెట్ ఇవ్వాలని చేద్దాం ఏమైపోయింది మరి రేషన్ కార్డు లేకపోయేవరకల్లా జాబ్ కార్డు లేదు జాబ్ కార్డు లేకపోయే ఏమైపోయింది అత్తగానే కోడలు కాళ్ళనే ఈ వంద రోజుల్లోనే అత్త చేయాలా కోడలు చేయాలి అయ్య చేయాలా కొడుగు చేయాలి నిజమాద తల్లి నేనేమంటున్నా పది సంవత్సరాలు అవుతుంది తెలంగాణ వచ్చి ఆ దొరగారు కారుగుడు ఎవడైతే ఉన్నాడో ఆడ రేషన్ కార్డు ఇచ్చి చిక్కుండా తల్లి తెలంగాణ ఇంటికే తెచ్చుకున్నావా నేను చెప్తున్నావా నాకు రెండు నెలల ముద్ద తీయింది రెండు నెలలు అంటున్నా అన్వేషణ చెప్తున్నా అన్వేషణ ఈ గ్రామంలో నడి కూడా నువ్వేదైతుందో ఆదర్శంగా తీసుకో నడి కూడా ఆదర్శంగా తీసుకొని ఈ గ్రామం లోపల అర్హత ఉండి రేషన్ కార్డు రానోళ్ళు ఎవరైనా ఉండని ఎంతమంది ఉండని వాళ్ళన్ని వివరాలు సేకరించు నేను సునీల్తో చెప్తా నేను మీకు రెండు నెలల ముద్దతు ముఖ్యమంత్రి గారు చెప్పిండ్రు పంద్ర ఆగస్టు లోపల రేషన్ కార్డు లేని వాళ్ళకి అందరికి నేను రేషన్ కార్డు ఇస్తా అని చెప్పిండ్రు మీకందరూ రేషన్ కార్డు రేషన్ కార్డు వస్తే ఏమవుతుంది జాబ్ కార్డులు కొత్తగా జాబ్ కార్డు వస్తే ఏమైతుంది అత్త కారట అత్త కుట్టలు కోడలు కూడలు ఇద్దరి పని వస్తుంది వంద రోజులు ఇద్దరికి ఏదైతుందో ఇప్పటి లెక్క ప్రకారంగా ముప్పై వేలు కొత్త లెక్క రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయితే నలభై వేలు ఏముందా రాహుల్ గాంధీ అయితే అదృష్టం తల్లి అందరికి కాకుండా కానీ ముప్పై వేలు ఇప్పించే జిమ్మదారి నా తల్లి అని చెప్పారు ఇదే పువ్వు గుర్తి ఏంటి ఉన్నాడు కదా అరవింద్ ఇలా కొత్తోడు కాదు నేను కొత్తగా వచ్చినా నేను ఓటు కోసం కొత్తగా వచ్చినావా ఈసారి మొదటిసారి పోటీ చెప్తున్నాడు నీళ్ళ కోసం ఎండకాలం కాబట్టి ఇంకా చెప్తున్నావా నేను పాప ఆలో కూడా కోసనే పది ఏం లేమకం లేదు సీనియర్ మేటర్ చెప్పని ఏది ఇస్తుందో మన దాని ఒక పెంపని పెడుతున్నారు ఫీల్ అసలు నియామకం అయినట్టేస్తే అది కూడా మన దాని కూడా నేను ఒకరు దొరుకుతుంది టెక్ క్లాస్ నియామకం లేదు ఏజెన్స్ తల్లి చెప్పంట ఏది లేదు ఎందుకో ఇది కేవలం కాంగ్రెస్ పార్టీ ఆరంభించిన కార్యక్రమము ఈ పని ఇట్లా మంచిగా కొనసాగితే కాంగ్రెస్ పేరు వస్తుంది దీన్ని ఎట్లా చేసి పడగొట్టాలి ఆ కుట్ర ఏదైతుందో ఇవాళ సంబరా కానీ యాట ముప్పై వేల రూపాయలు పడగొట్టేది ముప్పై వేల రూపాయలు పడకపోవడే కానీ కొత్త రేషన్ కార్డు జారీ చేస్తే కొత్త జాబ్ కార్డు వస్తుంది రేషన్ కార్డు జారీ చేయకపోవడమే కానీ మన సట్ట పార పనిముట్లు ఇవ్వాలి పనిముట్లు ఇవ్వలేక ఇవ్వలేక ఇవ్వకపోవడని రవాణా సౌకర్యం కలిసి చేయలేకపోవడమే కానీ ఇవన్నీ కూడా తల్లి చెప్పట్టు నేను ఇవన్నీ కూడా దేవుందేవాళ్ళు ఇవన్నీ నేను ఎత్తు నాకు ఈడైందవ్వా ఎందుకంటే తెలిసినాయి అయినా ముసుమని పెద్ద మనిషి పానానికి ఏదైతే ఎత్తుందో ఈ ఎండలవాడే దాకా అవకాశం ఇచ్చింది కాబట్టి తిరుగుతున్నా దేవుందే గెలిస్తే మీరు అందరు నాకు నన్ను మద్దతు తెలిపితే ఏదో ఇక కోసగా వచ్చినావా కోసగా నేను నాలుగు ఏళ్ళకి రాజకీయాలు చేస్తున్నా నేను నాలుగు ఏళ్ళ ప్రజా జీవితంలో ఉన్నావా అందరు పొలాన్ని నా ముందట నలభై ఏళ్ళ గి చెప్తున్న వాళ్ళతో సమితి ప్రెసిడెంట్గా మొదలు పెట్టి నేను ముప్పై ఏళ్ళ పొలగాన్ని కొత్త వచ్చినాయి నాకు ముప్పై ఏళ్ళు కలిగి అంటే ఆ ముప్పై ఏళ్ళ పొల్లగాన్ని మోటార్ సైకిల్ పోయినా నేను ప్రజలు ఆదరించి నన్ను పొలాడు సదుగురు బుద్ధివంతుడు కాపుదన పోడు ఎద్దు ఎవస ఉన్నాడు వాడు ఎవసం చేసుకుంటాడు అనే భావనతో నా మీద గౌరవంతోనేది ఇస్తుందో నాకు అవకాశం కల్పించి నిలబెట్టుకుంటుంది వీళ్ళు పార్లమెంట్ కోసగా గెలిస్తే ఏదైతే ఉందో పెద్ద స్థానం ఇది పార్లమెంట్ అగోది కాదు ఇది ఢిల్లీ ఢిల్లీ సర్కార్ ఇది ఢిల్లీ పార్లమెంట్ అడుగు పెట్టి నా గొంతు వాణి పార్లమెంట్ పార్లమెంట్లో వినిపిస్తే రైతు సమస్య గాని రైతు కూలీ సమస్య గాని ఉపాధి హామీ కూలీ సమస్య కానీ ఏవన్న కానీ అవ్వ మాట్లాడి ఒప్పించి పిచ్చి సామర్థ్యం నా దగ్గర ఉంది తల్లి